హాయ్ అండి. ఈవేళ మేము Rajahmundryలో exhibition అయితే పెట్టారు. అవైతే మాత్రం సండే కదా అని చెప్పేసి మేము అలా మా పిల్లలతోటి అయితే మాత్రం చూడ్డానికి వెళ్ళాను. వెళ్ళి వెళ్ళగానే ఇక్కడ జలకన్య అనే ఇది పెట్టారండి. సబ్జెక్ట్ చాలా బాగుంది. కాకపోతే పాపం వాళ్ళు వాటర్లో అంతసేపు ఉండిపోయి పైకి వెళ్ళి మళ్ళీ గాలి పీల్చుకుని ఒక నిమిషాలు మళ్ళీ కిందకి పాపం వచ్చి మళ్ళీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలి కదా. కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. అది అక్షర సత్యం. ఎవరైతే నిజంగా రాశారో అది నిజం అనిపించింది నాకు. ఎందుకంటే ఒక్క ఐదు నిమిషాలు మనం ఇలా గోదావరి స్నానానికి వెళ్ళి ఒక్క ములుగు ములగడానికే బాబోయ్ అనుకుంటాం. అలాంటిది పాపం వాళ్ళు exhibition స్టార్ట్ అయిన దగ్గర నుంచి exhibition అయ్యే వరకు కూడా పాపం వాళ్ళు అలా వచ్చిన వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ కిందకి వస్తూ మళ్ళీ ఇటు అటు అటు నాలుగు వెంపులా కూడా మిర్రర్సేనండి. అందరికీ అలా కనబడుతూ మళ్ళీ పైకి వెళ్ళి గాలి పీల్చుకుని అయితే వస్తున్నారు. నాకు కొంచెం హ్యాట్సప్ చెప్పచ్చండి వాళ్ళకి అనిపించింది నాకు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనం చల్ల మంచు ప్రదేశాలు ఎలా ఉంటాయి అన్నది లోపలంతా కూడా సేమ్ అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మాత్రం ఇక్కడే ఉండిపోతున్నారండి జనాలందరూ కూడాను. అంత బాగుంది లోపల లొకేషన్ అయితే మాత్రం. మనం ఇంతంత దూరాలు మనం వెళ్ళలేకపోయినా చూడలేని వాళ్ళు ఇలాంటివి చూసి ఆహా అలా ఉంటాయా అని అనుకునేటట్టుగా అయితే మాత్రం ఈ లైటింగ్ సెట్ ఏంటి, కూలింగ్ ఏంటి, ఏసీ పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లో ఎయిర్ కూలర్ ఏసీ ఇలాంటివి అయితే మాత్రం పెట్టారండి. అని నాకు ఈ యాపిల్స్ అవన్నీ బాగా నచ్చాయి. మన ఊటీలో ఎలా ఉంటుందో యాపిల్స్ అవి చెట్లు అవిను సేమ్ అలాగే ఉంది. ఇదైతే మాత్రం ఈ సబ్జెక్ట్ అంతా నాకు చూస్తే చిన్నప్పుడు వెళ్ళిపోయానండి, ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతున్నాను. చిన్నప్పుడు ఇప్పుడు మా అమ్మగారు మమ్మల్ని ఒక twenty five years twenty eight years back నిజంగా చెప్పాలి అంటేను నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఆ టైంలో, నైంటీ ఫైవ్లోనే అనుకుంటా, మా అమ్మగారు మమ్మల్ని మేము కాకినాడలో ఉన్నప్పుడు నూకాలం గుడి పక్కన పెండాల చెరువు అని ఏదో ఉండేది సంథింగ్ మర్చిపోయాను, అక్కడ పెట్టేవారండి exhibition అయితే మాత్రం. ఆ exhibition వెళ్ళడానికి మా అమ్మగారు, మా మావయ్య గారి పిల్లలు, మేము చిన్న చిన్న పిల్లలు అప్పుడు కొంచెం మమ్మల్ని అందరినీ ఇంకా చిన్నప్పటి నుంచి చెప్తున్నాను, అవి కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళాలి అంటే ఒక బడ్జెట్ ఇంట్లో. ఇప్పుడు పిల్లలకి అసలు లెక్కే లేదండి నిజంగా చెప్పాలంటే. వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగానే ఉన్నారు. ఇప్పుడు exhibitionకి ఎక్కడికైనా తీసుకెళ్తుంటే పిల్లలకి మనం ముందర ఒకటి ఫస్ట్ ఫస్ట్ ఏం నేర్పాలి అంటే మన బడ్జెట్ ఇంత అని నేర్పాలండి. మన అంటే మన బడ్జెట్లో మనం పిల్లల్ని ఏ విధంగా ఎంటర్టైన్మెంట్ చేయాలి, కాదని నేను అంటం లేదు. వాళ్ళకి బాధ తెలియకూడదు, కష్టం తెలియకూడదు, ఇలాంటివి మాత్రం పెంచకూడదండి పిల్లల్ని. ఎందుకంటే మన నాన్న ఇంత బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లోనే మనం కొనుక్కోవాలి, మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు శాలరీస్ రావు చెప్పుకోవాలండి తల్లిదండ్రులు అనిపించింది. అది మా అమ్మగారు ఏ ఉద్యోగం చేయలేదు, కానీ మా మామయ్యగారు వాళ్ళు ఇచ్చిన ఇచ్చి పంపించి పిల్లల్ని తీసుకెళ్ళు అని exhibition కానీ పంపించేవారు. ఆ exhibition తీసుకెళ్ళమని పంపించమని అప్పట్లో వంద రూపాయలు ఇస్తే ఎక్కువండి. టికెట్ ఎంత, ఐదేసి రూపాయలు తీసుకునేవారు. పిల్లలకి రెండున్నర, పెద్దవాళ్ళకి ఐదేసి రూపాయలు.
ఇలా వెళ్ళి వెళ్ళగానే మా అమ్మగారు ఏం చేశారు, ఈ పిల్లలు ఇంకా ఏం అడుగుతారు ఏంటని లాస్ట్ని వచ్చేటప్పుడు అప్పడం ఇప్పించేవారు. exhibition అప్పడాలు ఎంతెంత ఉంటాయో తెలుసు కదా, అప్పడాలు ఇప్పించేవారు. exhibition వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ పాప్కార్న్ పెద్ద ప్యాకెట్ రూపాయే ఉండేది. ఒక్కొక్కరికి ఒక్కో ప్యాకెట్ ఇప్పించేసేవారండి. అలా ఇప్పించి అక్కడ ఏంటంటే ఆ మిమిక్రీ చిన్న చిన్న బొమ్మలతో ఆడించేదానికి దానికి ఒక్కొక్కటి అది రూపాయి రూపాయి రెండేసి రూపాయలు అలా ఉండేది. అలా వాటికి తీసుకెళ్ళాం. ఇలా మొత్తానికి exhibition అంతా కూడా పాపం ఆ వంద రూపాయలు అప్పట్లో వంద అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు వెయ్యి అంటే ఆఫ్టర్ ఆల్ అప్పట్లో వెయ్యి అంటే బాబోయ్ అనుకునేవాళ్ళం. ఇప్పుడు బడ్జెట్ తగ్గట్టు అంతనమాట. ఆ విధంగా తీసుకెళ్ళి అంతలోనే అన్ని డబ్బులు పెట్టి ఒక ఫోటో, గ్రూప్ ఫోటో అలా గుర్తుగా అనమాట. ఇప్పుడు ఏముందో నాకు అసలు ఏం అర్థం కాలేదు. డబ్బులు అయిపోతున్నాయి కానీ సాటిస్ఫాక్షన్ అనేది లేదు. చిన్నప్పుడు ఉన్న మెమొరీసే గుర్తొచ్చే నాకు ఆ exhibition తిరిగినంతసేపు కూడాను. మా అమ్మగారు ఏవో ఆడపిల్లలు అంటే చిన్న చిన్న గాజులు చివరింగులు ఏవో మాకు అలా కొనేసేవారు. మగ పిల్లల్ని ఏవో ఇంక ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ ఎక్కించి చిన్నపిల్లలకి వాళ్ళ ఇది చేశారు. మొత్తం అందరూ ఫ్యామిలీ కలిపి అయితే మాత్రం జైంట్ వీల్ అయితే ఎక్కేవాళ్ళమండి. మధ్యలో కూర్చోబెట్టుకుని చిన్నపిల్లల్ని జైంట్ వీల్ అయితే మాత్రం ఎక్కి, జైంట్ వీల్ టికెట్ ఎంత అప్పుడు టూ రూపీస్ ఎంత తీసుకునేవారు అనమాట. ఈ విధంగా ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మనం వెయ్యి కాదు కదా మూడు వేలు ఖర్చు పెడుతున్నా వాళ్ళని కూడా మనం సాటిస్ఫాక్షన్ చేయలేకపోతున్నాం, మన పిల్లల్ని కూడాను. ఎందుకు అంటే అసలు వాల్యూ లేదు డబ్బులకి, ముందర డబ్బులకి వాల్యూ లేదు, మనుషులకి వాల్యూ లేదు. అసలు టోటల్గా ఈ జనరేషన్కే మనం ఏమీ చెప్పలేనంతగా వాల్యూ లేనట్టుగా మనం మనుషులే వాల్యూ లేకుండా ఉన్నామండి అనిపించేసింది నాకు. ఇప్పటికీ అప్పటికీ చాలా తేడా. ఓల్డ్ is gold అన్నారు దేనికో తెలుసా? గోల్డ్ కాదండి, నిజంగా ఆ రోజులకే చెప్పాలి. ఓల్డ్ పాత రోజులు చాలా బెస్ట్ బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది నాకు. డబ్బులు ఏది ఏది పోయినా సరే మంచితనం లేదు మనుషుల దగ్గర, మనం డబ్బులు పెడుతున్నా సరే మర్యాద లేదు. ఇవన్నీ ఆటోమేటిక్గా ఇందులో అన్నీ.